అజ్మీర్ దర్గా జోలికి వస్తే ఖబర్దార్. ప్రధాని మోడీకి వ్యతిరేకంగా జరుగుతున్న అంతర్గత కుట్రలో భాగమా? ముస్లింలను రెచ్చగొట్టి అలజడి సృష్టించాలన్న అరాచక శక్తుల పన్నాగమా? అజ్మీర్ దర్గా హిందూ ముస్లింల మత సామరస్యానికి ప్రతీక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అహల్లే సున్నత్ జమాత్ కో కన్వీనర్ అల్తాఫ్ బాబా. మన ప్రధాని మోడీ మరియు అమిత్ షాలను గద్దె దించడానికి అంతర్గతంగా ఏమైనా కుట్ర జరుగుతోందా? అందులో భాగంగానే అజ్మీర్ దర్గా వివాదం జరుగుతుందని అనుమానం వ్యక్తం చేశారు అహాలే సున్నతుల్ జమాత్ రాష్ట్ర కో కన్వీనర్ అల్తాఫ్ బాబా. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ స్వయంగా శివలింగాల పేరుతో వివాదాలు చేయొద్దు అని, బాబ్రీ మసీదు మాత్రమే తమ లక్ష్యమని, దానిని అడ్డుపెట్టుకుని ప్రతి మసీదు దర్గా కింద శివలింగాలు ఉన్నాయని వివాదాలు సృష్టించొద్దని చెప్పినా కావాలని కొన్ని దుష్ట శక్తులు ప్రశాంతమైన వాతావరణానికి భంగం కలిగించే విధంగా ముస్లిం సామాజిక వర్గాన్ని రెచ్చగొడుతున్నారంటే భారీ ఎత్తున ఏదో కుట్ర దాగి ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అన్నారు. మూడోసారి ప్రధానమంత్రి పీఠం ఎక్కి విజయపదంలో ఉన్న నరేంద్ర మోడీకి ఈ గొడవలకు సాకు చూపించి యోగి గారిని ప్రధాని చేయాలా లేక ఇంకెవరినైనా ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలనే కుట్ర ఏమైనా దాగి ఉందా అని అన్నారు. ఈ వివాదాలు సృష్టిస్తున్న వ్యక్తులు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాటలను సైతం లెక్క చేయకుండా వివాదాలు సృష్టిస్తున్న వారిపై విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎనిమిది వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగి భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన అజ్మీర్ దర్గా ఖాజా గరీబ్ నవాజ్ దర్గాను వివాదాస్పదం చేయడం ఎంతో మంది హిందూ ముస్లిం భక్తులను వారి మనోభావాలను దెబ్బతీయడమే అవుతుంది. ప్రశాంతమైన భారతదేశంలో రోజుకో వివాదంతో ముందుకు వెళుతున్న అరాచక శక్తుల ఉద్దేశం ఏమిటో అర్థం కాని పరిస్థితిలో ఉంది. రామరాజ్యం అంటే అందరూ సుఖంగా, సంతోషంగా, ప్రేమాభిమానాలతో, శాంతి సౌభాగ్యాలతో జీవించడమే కదా. రాక్షస తత్వాన్ని పెంచి పోచి పోషించి రోజుకో వివాదంతో ముందుకు వెళ్తున్న దుర్మార్గమైన చర్యలకు ఏదో విధంగా ముస్లింలను రెచ్చగొట్టి అలజడి సృష్టించాలనుకుంటున్న అరాచక శక్తుల పతనం అజ్మీర్ దర్గాతో మొదలవటం ఖాయం.
అజ్మీర్ దర్గా హిందూ ముస్లింల మత సామరస్యానికి ప్రతీక. ఎంతోమంది భారతీయుల విశ్వాసాలకు దేశం గర్వించదగ్గ జగద్గురువులు, మహనీయులు ఖాజా గరీబ్ నవాజ్ దేశానికే గర్వకారణం. ఈ దేశంలో కులాలకు, మతాలకు అతీతంగా ప్రేమించు, ప్రేమని పంచు అనే సూత్రాన్ని దేశ ప్రజలందరూ పాటిస్తూ అరాచక శక్తులు చేస్తున్న దుశ్చర్యను అందరూ ముక్త కంఠంతో ఖండించాలని విజ్ఞప్తి చేశారు.